వాతం, పిత్తం, కఫం ఈ మూడు తెలిస్తే అనారోగ్యాన్ని ముందుగానే గ్రహించవచ్చు. ఈ భూమి మీద నివసించే ప్రతి ప్రాణికి వాటి ధర్మం ఏమిటో వాటికి తెలుసు. అవి బ్రతికి ఉండడానికి గల కారణం పంచమహాభూత తత్వాలు సమపాళల్లో ఉండడం వలనే. ఒకవేళ అలా లేకుంటే అవి చనిపోతాయి. ఈ విషయం మనకు ఎలా తెలుస్తుంది? పూర్వం ఋషులు ఆయుర్వేద గ్రంథాలలో ఈ విధంగా వివరించారు. వాతం అంటే వాతావరణం, ఆకాశం, వాయువు. పిత్తం అంటే అగ్ని, నిప్పు లేదా సూర్యరశ్మి. కఫం అంటే జలం లేదా భూమి. ఇవి సమపాళల్లో ఉంటే ఆరోగ్యంగా ఉంటాం. ఆయుర్వేద గ్రంథంలో చరక కాల సమితుల్లో చెప్పిన విధంగా మన శరీరంలో 42 అవయవాలలో, సప్తధాతువులలో, సప్త అగ్నులలో ఇవి సమపాళల్లో గినక ఉంటే శరీరం తనను తాను రీజనరేట్ చేసుకుంటుంది. వీటిలో ఏమి లోపించినా అనారోగ్యం వస్తుందని గ్రహించండి. ఇది మనకు ఎలా తెలుస్తుంది? ఉదాహరణకు ఒక చిన్న పిల్లవానికి జలుబు చేసినట్లయితే మనం ఇంట్లో మిరియాల రసం లాంటిది కాసి ఇస్తాం. అలా అది తాగడం వల్ల అతనికి తగ్గుతుంది. ఇది ఎందువల్ల జరుగుతుంది? అతనికి శరీరంలో చల్లగా ఉండి ఇన్ఫెక్షన్ రావడం వల్ల ఈ వేడి అనేది బయట నుంచి పంపించడం వలన అతనికి తగ్గుతుంది. అదేవిధంగా మనం మన శరీరాన్ని ఎక్కువగా గమనించాలి. ఈ విధంగా గమనిస్తే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఒంటిలో వేడిగా ఉంటే చల్లటి పదార్థాలను కోరుకుంటాం. అదేవిధంగా చల్లగా ఉంటే వేడి పదార్థాలను తీసుకోవాలని అనుకుంటాం. ఇది సహజంగా జరిగే ప్రక్రియ. దీనిని శ్రద్ధగా గమనిస్తే సరిపోతుంది. నువ్వు తీసుకున్న ఆహార పదార్థాలు వాటిని బ్యాలెన్స్ చేయగలుగుతుందా లేదా అనేది గమనించుకోవాలి. ఈ విధంగా శరీరంలో జరిగే మార్పులను మనం శ్రద్ధ వహించి గమనించుకున్నట్లయితే vatapittakapha దోషాలను బ్యాలెన్స్ చేసుకోవచ్చు. ఈ మూడింటిలో ఏది లోపించినా ఏ జీవి బ్రతకదు. అది ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఒక మొక్కను తీసుకోండి. ఆ మొక్కను బ్రతికించాలంటే మనం వాతం, పిత్తం, కఫం ఈ మూడు బ్యాలెన్స్ చేయాలి. వీటిల్లో ఏది లోపించినా ఆ మొక్క బ్రతకదు. వాతలోపం ఉన్నట్లయితే సూర్యరశ్మి కావాలి. పిత్తదోషం ఉన్నట్లయితే నీరు కావాలి. కఫదోషం ఉన్నట్లయితే మంచి ఎరువులు ఉన్న మట్టి కావాలి. ఈ విధంగా వీటిల్లో ఏది తక్కువైనా అవి చనిపోతాయి.
మొక్కలో ఏ విధంగా అయితే జరుగుతుందో మన శరీరంలో కూడా అదే విధంగా జరుగుతుంది. వాటిని గమనించుకొని మన శరీరంలో జరిగే మార్పులను, వాటికి తగ్గట్టుగా ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలి అనేది మనం తెలుసుకొని జాగ్రత్త వహించినట్లయితే మనం అనారోగ్యాలు పాలు కాకుండా బయటపడతాం. అయితే ఈ అనారోగ్యాలను ముందుగా గుర్తించేందుకు ఒక కొత్త పరికరం కనిపెట్టడం జరిగింది. అది ప్రపంచంలో మొట్టమొదటిసారిగా మన ఇండియాలోనే కనిపెట్టారు. అది హైదరాబాద్లోని ఒక డాక్టర్ గారు కనిపెట్టడం జరిగింది. దీనిని డాక్టర్ రవిశంకర్ పోలిశెట్టి గారు కనిపెట్టడం జరిగింది. అతను హైటెక్ సిటీ హైదరాబాద్ దగ్గర ఉంటారు. అతని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింకు ఇస్తాను, వెళ్ళి వీడియో చూడండి. మన శరీరంలో ఉన్న సప్తధాతువులు, 42 అవయవాలలో ఉన్న మార్పులను మొత్తాన్ని ఒక్కసారి స్కాన్ చేసి మనకున్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ ఇది సవివరంగా తెలియజేస్తుంది. ఇది ఒక ఫ్యామిలీలో ఉన్న నలుగురు మనుషుల యొక్క డేటాను కూడా ఒక్కసారే చూపించగలదు. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మీకు కింద డిస్క్రిప్షన్లో లింకు ఇస్తాను, అక్కడికి వెళ్ళి వీడియో పూర్తిగా చూడండి. అడ్రస్ కనుక్కొని అక్కడికి వెళ్ళి డివైస్ కొనుక్కోవచ్చు.